Biggboss season 9 హౌస్లో నాలుగో వారం నామినేషన్స్ వేడి మామూలుగా లేదు. హౌస్లో ఒక్కో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరిని గట్టి గట్టిగా ఆడుకున్నారు. అందులో మెయిన్గా దివ్యను హౌస్లో చాలామంది నామినేట్ చేశారు. దీనికి కారణం వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనుకోవచ్చు. Because కామనర్గా హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చింది. సెలబ్రిటీ వచ్చినా సరే బయట అంతా చూసొచ్చావు, నీవు అంతా గేమ్ స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నావు హౌస్లోకి వచ్చిన తర్వాత అని జనరల్గానే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పైన టార్గెట్ అయితే ఉంటుంది. ప్రజెంట్ దివ్యకి కూడా అదే టార్గెట్ ఫస్ట్ నామినేషన్స్లో వచ్చింది. హౌస్లోకి వచ్చిన తర్వాత బయట అంతా చూసొచ్చావు కాబట్టి పపెట్స్లా గేమ్ ఆడిస్తున్నావు, అందరినీ టార్గెట్ చేస్తున్నావు, ఇలాంటి వర్డ్స్ తనని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఇక ఎక్కువ నామినేషన్స్ దివ్యకి పడినట్టుగా తెలుస్తుంది. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు నామినేట్ చేస్తున్నారు. ఇక ఇమ్యూనిటీ పవర్ అనేది తనూజ అండ్ సుమన్ శెట్టి గారికి వచ్చింది. మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లోకి 6 మంది అయితే వచ్చారు. ఇక తనూజ ఫస్ట్ తన నామినేషన్ని సంజన పైన వేసింది. అయితే సంజనతో తనూజకి గొడవ జరుగుతుంది. ఇక సెకండ్ నామినేషన్స్ విషయానికి వస్తే హరీష్ గారి పైన వేసిందట సెకండ్ నామినేషను. సో ఈ సెకండ్ నామినేషన్ హరీష్ గారి పైన వేయడానికి కూడా రీజన్ ఏంటి అంటే, కుకింగ్ డిపార్ట్మెంట్లో హరీష్ గారు కుకింగ్ చేస్తూ ఉంటే మానిటర్గా తనూజ ఉంది. అయితే అలాంటి టైంలోనే హరీష్ గారికి చెయ్యి బాగలేదని చెప్పి, అయినా సరే నేను వంట చేసి పెట్టాను అన్నప్పుడు సంజన ఏంటంటే, నాకు మీరు వంట చేయకండి, స్మెల్ వస్తుంది, నాకు నచ్చట్లేదు అన్నట్టుగా సంజన మాట్లాడుతుంది. ఆ మాటల్ని హరీష్ గారు ఫస్ట్ సీరియస్గా తీసుకున్నట్టు తీసుకొని, ఆ తర్వాత మానిటర్గా ఉన్న తనూజ దానిపైన స్టాండ్ తీసుకోలేదని, మీకు అనిపించింది మీరు చెప్పండి అంటూ తనూజ హరీష్ గారిని అడిగినప్పుడు హరీష్, మీరు నా పక్కనే మానిటర్గా నేను ఎలా వంట చేస్తున్నానో ఏంటో చూస్తూ ఉన్నారు, కానీ అంతమంది అడిగినప్పుడు మీరు నా కోసం స్టాండ్ తీసుకోలేదు ఆ రోజు. ఈరోజు కుకింగ్ మానిటర్గా పోల్ జరుగుతున్నప్పుడు నేనెందుకు మీకోసం స్టాండ్ తీసుకోవాలి అన్నట్టుగా హరీష్ మాట్లాడతారనమాట. సో సంజన ఆడిన మాట చాలా తప్పు మాట. దానిని కూడా మీరు నార్మల్గా తీసుకున్న వాళ్ళు, నేను నాగార్జున గారి ముందు సపోర్ట్ ఇవ్వలేదంటే నాగార్జున గారు ఎవరిని ఏం అడిగితే దానికి సంబంధించిన ఆన్సర్సే మనం చెప్పాలి. అన్నెసెసరీగా నేను చెప్తే అక్కడ నేను ఇన్వాల్వ్ అవుతున్నట్టు, నాగార్జున గారిని నేను ఓవర్కమ్ చేసి మాట్లాడుతున్నట్టు ఉంటుంది, అందుకే నేను మాట్లాడలేదంటూ తనుజ క్లారిటీ ఇస్తుంది. అయినా సరే హరీష్ గారి మాట వినరనమాట. అంటే స్మెల్ వస్తుంది వంట చేయొద్దు అన్న వాళ్ళది కూడా కరెక్ట్ అయిపోయింది, నేను అక్కడ మాట్లాడిన దానికి మాత్రం నేను తప్పైపోయానా మీకు? సో నాకు అది నచ్చలేదు మీ దగ్గర. నేను ఎన్ని రోజులుగా మీరు కుకింగ్ చేస్తున్నా, నేను మానిటర్గా ఉన్నాను, మీకు నేనేంటి నాకు మీరేంటి అనేది క్లియర్గా అర్థమైంది. అయినా సరే మీరు నన్ను అర్థం చేసుకోలేదేమో అనిపించింది. ఈ హౌస్లో జర్నీ ఇంకా కష్టంగానే ఉంటుందేమో మీతో అన్న ఫీలింగ్ వచ్చింది. సో హౌస్ నుంచి అంటే మీకు నామినేట్ చేస్తున్నాను, మీరు జనాలు ఓట్లు వేసి ఉంటే ఉన్నట్టు అన్నట్టుగా తనూజ హరీష్ గారిని నామినేట్ చేసిందట. ఇక హరీష్ గారు ఎలా మాట్లాడతారు మాస్క్ మ్యాన్ అనేది అందరికీ తెలిసిందే. సో నామినేషన్స్ వేసిన వాళ్ళకి మీరు ఫ్రెండ్ అని ఫ్లోరా మాట్లాడినప్పుడు కూడా మీ ఫ్రెండ్షిప్ నాకు వద్దు అనే ర్యాష్ మాటలు కానీ, మీ సపోర్ట్ నాకు అవసరం లేదు అనేది కానీ తనూజాకి ఇచ్చిన సమాధానం. సో తనూజ నామినేషన్స్ ఈ రకంగా ఉంటే దానికి ఆపోజిట్గా మాస్క్ మ్యాన్ కూడా గట్టిగానే మాట్లాడతారు. సో మీ మాట నేను వినాల్సిన అవసరం లేదు అన్నట్టుగా. మరి మీ ఓటు ఎవరికి అనేది కామెంట్స్లో చెప్పండి.